పది నుంచి స్టార్ట్ చేస్తున్నారా?
మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశాపురం గ్రామం, మైదుకూరు కేశాపురం మఠ మండలం రైట్ సైడ్, నామాల విజయ్ కుమార్ గారు దూలంవారిపల్లి లెఫ్ట్ సైడ్. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎడమవైపు దూలంవారిపల్లి, రైట్ సైడ్ కేశాపురం.
లేదు బావా.
ముందర మోటి సాల్ శంకర, వెనకల మోటికి అవసరం లేదు. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా అచ్చ హై బుల్బుల్ కొడితే కొట్ట కొట్టప్పకుండకే దెబ్బ. అబ్బా సిక్స్ కొట్టాడు. దెబ్బ కొట్టి పదం తిరగబట్టింది. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శీలం జగన్మోహన్ రెడ్డి, కేశాపురం మఠం మండలం రైట్ సైడ్, నామాల విజయ్ కుమార్ గారు దూలంవారిపల్లి లెఫ్ట్ సైడ్. కంబైన్డ్. ఆహా ఆహా నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా.
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ మెజార్టీ పోయింది. అన్నా, మీరు కోట్లు గుంపులు ఎక్కువ వచ్చారయ్యా, పద్ధతి కాదు, దయచేసి అర్థం చేసుకో. మీరు పెద్దలు ఏదైతే కూర్చోండి బాగుంటారు, కానీ ఊరికి చేయండి ఏం పద్ధతి? మీ వాళ్ళు ఎందుకు ఒకటి పందెం అంటారా? ఆలోచన చేయండి, మీరు పెద్దలు కన్నా అందరూ పెద్దలు ఉన్నారు. అంచనా లేకుండా హామీ ఇస్తున్నావు. అంచనా లేడానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ? ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! ఆ! కేక! ఆ! ఆ! ఏడు రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రమణ లోడెత్తారా?
రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. తిరగబడింది మెజార్టీ శంకరు. ఆహా, ఆ సెల్లుకి మీ సెల్లు యూట్యూబ్ ఆన్ చేసుకో. Raja Ongole gittalu. ఆహా, వేట మొదలైంది. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. త్వరగా ఒక్క చేత్తో ఉపయోగించాలి. పక్కన పదిహేడు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పన్నెండవ జత గిట్టనేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ జత వచ్చినప్పుడు మాత్రం ఎవరు కూడా తాళ్ళు బయట ఉంటేనే బాగుండదు. జతల లోపలికి వెళ్తాం, లేకపోతే బయట లోపల మాత్రం ఉన్నాయి అన్నారు. రమణయ్య గారు, వచ్చే జత లోపలికి వచ్చేటప్పుడు మొత్తం అందరూ తాళ్ళు బయటకు వస్తేనే ఎద్దు లోపలికి వస్తాయి చూడు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదమూడవ రౌండ్లో నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు. ఆహా ఆ.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురు కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. సమయం రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. మూడో స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో చాగంటి నాగేశ్వరరెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు అడుగుల నాలుగించులు లాగి మూడో స్థానంలో ఉన్నాయి. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రౌండ్లో మొదటి మూడో స్థానానికి నూట నలభై ఎనిమిది అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు వచ్చినాయి నాకు తగ్గారు. పది, ఐదు, సమయం పూర్తయినది.
మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో ఎస్పీజీఆర్ బుల్స్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశాపురం గ్రామం, మఠం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు. మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతుంది.
మూడు అడుగులు వ్యత్యాసం అంటండి.